నీకు అప్పుడే తొందరగా జీతగాలం పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఏ పిండురా గడ్డేరా అట్లా అంటే నడవదండి. ఆ 1,00,000 రూపాయలు ఒకటేసారి ఈ రోజు పాలు వింత 1,00,000 రూపాయలు రావు కదా మనకు.
అవును, ఎమ్మటే రావు.
ఇప్పటిదాకా 6-5 లీటర్లు ఇచ్చే గేదె కూడా ఒక నెలలోపు తగ్గిపోతుంది.
హ్మ్.
రైతులు ఏం చేస్తారంటే ఇస్తుంది కదా దానేద్దాం గడ్డేద్దాం పాలు విందాం. కాకపోతే ఏంటంటే కట్టిందంటే 7 నెలల లోపు పాలు ఆఫ్ చేసేయాలి. నష్టం అనేది ఇంకోరికి చేయి చాపకుండా నా పని నా సొంత పనిలాగా నేను చేసుకుంటున్నానండి, ఇంకోరి దగ్గర చేయకుండా.
హ్మ్. నమస్తే అండి, ఒకసారి మీ పేరు చెప్పండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నాగరాజ్ అండి, గుజరాత్ భావనగర్లో ఉన్నాము.
ఓకే, కాకపోతే మనం hyderabad లో తీసుకోకుండా డైరెక్ట్ ఇంత దూరం ఎందుకు వచ్చారు?
అక్కడి నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం ఎందుకు వచ్చామంటే అక్కడ ఇవే గేదెలు తీసుకొచ్చి 2 లక్షలు అమ్ముకున్నారు.
ఓకే.
రేటు గురించి ఒకటి, అందులో ఒకటి ఏంటంటే మనము ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాతావరణం ఏంటంటే ఇక్కడ ఎట్లా మేపుతురు బర్రెను, ఏ విధంగా మేపుతురు, మనకు పాల ఉత్పత్తి ఎట్లా వస్తుంది, ఇక్కడ వాతావరణానికి అక్కడ వాతావరణానికి చేంజ్ అయింది, అసలు బర్రెలు కడుతున్నాయా కడతలేవా ఏంటంటే ఒక విధ ఎందుకు అమ్మేస్తారు 99% అదే చేస్తారు అనమాట.
హ్మ్. ఓకే. ఓ.
ఎంత పెద్ద గేదెలు తీసుకుపోయి కట్టకుండా ఇప్పుడు ఏంటంటే కట్టి ఒక గేదె కట్టలేదనుకో 2 సంవత్సరాలు పాలు ఇస్తుందండి దూలియలా.
హ్మ్. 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 ఓకే.
ఈ జాఫరాబాద్ ఏంటంటే నువ్వు బర్రెని కట్టియలేదనుకో ఖచ్చితంగా 2 సంవత్సరాలు పాలిస్తుందండి.
హ్మ్. హ్మ్.
2 సంవత్సరాల తర్వాత పాలు తగ్గడం, అది కూడా తగ్గడం ఎట్లా అంటే 1 మంత్ నుంచి 2 మంత్ లోపు కథం ఎండిపోతుంది అంతే. అప్పటిదాకా 6-5 లీటర్లు ఇచ్చే గేదె కూడా ఒక నెలలోపు తగ్గిపోతుంది కట్టియకపోతే.
హ్మ్.
అదే కట్టించినాం అనుకో 7 నెలల దాకా పాలిస్తుందండి.
ఓకే.
7 నెలల దాకా పాలిస్తుంది. దాన్ని కరెక్ట్ మెయింటైన్ చేస్తే 8 నెలల, కానీ కరెక్ట్ 7 నెలల దాకానే పిండుకోవాలి గేదె దగ్గర. 7 నెలల దాకా పిండుకుంటే ఏమవుతుందంటే లోపల కూడా పిల్ల పెరగడం వల్ల బర్రె ఎనర్జీగా తయారవుతుంది.
హ్మ్. ఓకే.
3 నెలలు ఖచ్చితంగా 99% 3 నెలలు గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి గేదెకు.
గేదెకి. ఓకే.
ఏంటంటే ఇస్తుంది కదా అని పిండి దానేస్తే ఏంటంటే పాల ఉత్పత్తి పెరుగుతూనే ఉంటుంది, లోపల ఇస్తూనే ఉంటుంది, మనం పిండుకుంటూనే ఉండం.
హ్మ్.
దానివల్ల కాల్షియం డౌన్ అవుతుంది, బర్రె వీక్ అయిపోతుంది. బర్రె వీక్ అయిపోతే ఇంకో నెక్స్ట్ ఈతకు పాలు చాలా తక్కువ ఇస్తుంది. రైతులు ఏం చేస్తారంటే ఇస్తుంది కదా దానేద్దాం గడ్డేద్దాం పాలు విందాం, అదే అవగాహన పెట్టుకొని పింతనే ఉంటారు. కాకపోతే ఏంటంటే కట్టిందంటే 7 నెలల లోపు పాలు ఆఫ్ చేసేయాలి. 3 నెలలు ఖచ్చితంగా గ్యాప్ పెట్టాలి. 3 నెలలు కూడా మంచిగా పాలు ఇచ్చినప్పుడు ఎలాగ మేపినావో కట్టినాక కూడా ఆ 3 నెలలు కూడా అలానే మేపాలి. అలానే మేపితే ఇంకో సంవత్సరం మంచిగా పాలిస్తుంది. అట్లా
ఓకే. ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే డైరీలో సక్సెస్ అయిపోతారు.
సక్సెస్ అవుతాం.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు డైరీ?
మెయిన్
ఎన్నిసార్లు ఉన్నారు?
ఇప్పుడు మా నాన్నకు ఉండేనండి బర్రెలు.
హ్మ్.
ఆ తర్వాత మా నాన్న చనిపోయిన తర్వాత ఇప్పుడు మేము, ఇప్పుడు నాకు 39 సంవత్సరాలు. నేను పుట్టిన కాంచి ఆవిడ దగ్గరనే పెరిగి ఆవిడ దగ్గరనే ఉన్నా, ఆవిడ దగ్గర ఆవిడ సేవ చేసుకుంటూనే వచ్చిన.
ప్రస్తుతానికైతే బర్రెలనే ఉంది ఇప్పుడైతే. అప్పుడు మా నాన్న ఉన్నప్పుడు 5 గేదెలు ఉండే, ఇప్పుడు నేను 15 గేదెలు చేసిన, ఒక బీఆర్ పిల్లగాని పెట్టుకున్నా. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. నేను పుట్టడం వల్లనే పెరగడం వల్లనే అన్నీ అలానే కాబట్టి నాకైతే నష్టం అనేది ఇంకోరికి చేయి చాపకుండా నా పని నా సొంత పనిలాగా నేను చేసుకుంటున్నానండి, ఇంకోరి దగ్గర చేయకుండా. బాగానే పర్లేదు, బాగానే ఉంది.
ఓకే, ఎంత వస్తాయి మీకు 15 గేదెల పేరు మీద నెలకు వచ్చేసి?
ఇప్పుడు మా జీతగాని గడ్డి ఖర్చు అదంతా తీసుకొని ఒక 5 లక్షలు చిట్టి కట్టుకుంటా, ఇంట్లో ఖర్చు ఇలా తీసుకుంటా, వాని జీతం వానికి దాన ఖర్చులు అవన్నీ తీసుకుంటే ఇంట్లో ఖర్చు తీసుకొని 5 లక్షల చిట్టి అయితే ఆరామ్సే కట్టుకుంటున్నాను.
ఓకే, అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఏమైనా సలహాలు ఇస్తారా? మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు.
ఓకే,
కొత్తగా వచ్చే వాళ్ళందరూ లాస్ అయిపోతాం, ఆ డైరీ అంటే అంత వేస్ట్ అదే ఇది అంటున్నారు.
నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ నువ్వు ఒక 5 గేదెలు, 5 గేదెల నుంచి 10-15 లోపు అంతవరకే కెపాసిటీ పెట్టుకోండి, ఎక్కువ గేదెలు పెట్టుకోవద్దు.
ఓకే
కొత్తగా డైరీ పెట్టే వాళ్ళు 5 నుంచి స్టార్ట్ చేసుకోండి.
ఓకే
5 నుంచి స్టార్ట్ చేసుకోవడం వల్ల మీకు అవగాహన అనేది కంపల్సరీ వస్తుంది. ఈరోజు ఎట్లా అంటే ఒక 5 గేదెల దగ్గర సొంతం వరకు కాబట్టి నువ్వు చేయగలుగుతావు. 10 గేదెలు 15 గేదెలు పెట్టుకో, ఒక జీతగాన్ని పెట్టుకోవాల్సింది. నీకు అప్పుడే తొందరగా జీతగాలం పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఏ పిండురా గడ్డేరా అట్లా అంటే నడవదండి. 5 గేదెల దగ్గర నీ ఎక్స్పీరియన్స్ అనేది చూపించుకోవాలి, నువ్వు చేయాలి, వర్క్ చేయాలి. 5 గేదెల దగ్గర వర్క్ చేసుకొని ఒక సంవత్సరం తర్వాత ఇంకో 5 గేదెలు అట్లా 15 గేదెలు అట్లా వేసుకొని ఒక జీతగాన్ని పెట్టుకొని మెయింటైన్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే నీకు నీది అవగాహన అనేది కంపల్సరీ రావాలి. ఒక గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఒక గేదెని ఎట్లా చూసుకోవాలి, ఎంత గడ్డి వేయాలి, దాని వాతావరణం ఏంది, ఏ టైం కట్టేయాలి, ఏ టైంకి పెట్టాలి, ఎట్లా ఈ టైం టు టైం చూసుకోవాలి. టైం టు టైం చూసుకొని టైం టు టైము వీటి దగ్గర ఉండి సేవ చేసుకుంటున్నావు అనుకో, నీకు అవగాహన అనేది వస్తుంది.
ఓకే
ఆ తర్వాత నువ్వు 5 నుంచి 10 గేదెలు 15 గేదెలు పట్టుకు మినిమం పెట్టుకోవాలి. అంతకు మించి ఎక్కువ పెట్టుకున్నాం అనుకో ఎట్లుంటుందంటే ఇప్పుడు పాలు ఇచ్చేటప్పుడు ఏం బాధ అనిపించేది, అవి పాలు ఎండిపోతాయి చూడు, నీ అమ్మ పాలు ఇస్తలే అట్లా, అది ఆ బూతులో అట్లా అది అంటే నీకే ఇరిటేషన్ వస్తే అమ్మిస్తావు. ఇప్పుడు పెట్టినప్పుడు ఒక బర్రెకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ పెట్టి బర్రె ఉన్నామండి, మొత్తం కట్టాలి కదా డబ్బులు.
ఓకే.
ఆ 1,00,000 రూపాయలు ఒకటేసారి ఈ రోజు పాలు వింత 1,00,000 రూపాయలు రావు కదా మనకు, ఎమ్మటే రావు ఎవరికైనా.
అవును, ఎమ్మటే రావు. అవును అవును.
ప్రాపర్టీ అనేది ఎమ్మటే చూపించదు. అందుకని నేనేం చెప్తున్నా అంటే నువ్వేం చేయాలి, 5 బర్రెలు తీసుకోవాలి, 5 బర్రెల మీద ఒక చిట్టి కంపల్సరీ చిట్టి వేసుకోవాలి. పొదుపు అనేది చిట్టి రూపంలో పొదుపు అవుతుంది, వేరే రూపంలో పొదుపు కాదు.
ఓకే.
ఏ బ్యాంకులు ఇస్తే బ్యాంకులు ఉంటాయి అనేది అవగాహన చాలా తక్కువ. నేను చిట్టు ఉంది ఒక టైం నెల కాగానే చిట్టి ఒకటి ఫోన్ చేస్తాను, మనకు టెన్షన్ ఉంటుంది, అరే చిట్టి కట్టాలి, ఆ దాని మీద ఏంటంటే నీకు ప్రాపర్టీ ఇటు పెరుగుతుంటుంది. చిట్టి ఉందనుకో చిట్టి ధీమా ఉంటుంది, అయ్యే 5 లక్షల చిట్టు ఉంది, లేకపోతే 2 లక్షల చిట్టు ఉంది, ఇది ఎత్తుతా ఇంకో 2 బర్రెలు తెస్తా, 5 బర్రెలు ఉన్నాయి, ఇంకో 2 బర్రెలు అయితే 7 బర్రెలు అవుతాయి. అంటే చిట్టి కడుతుంటావు, ఎత్తుతుంటావు, బర్రెలు తెస్తుంటావు, అవి గిట్టి అవగాహన అనేది కొంచెం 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 పెరుగుతుంటుంది, నీకు ప్రాపర్టీ కూడా అట్నే వస్తుంటుంది అనమాట.
ఓకే.
అందుకని ఇవాళ నువ్వు ప్రాపర్టీ చిట్టి రూపంలోనే జమ చేసుకోవాలి అట్లా.
ఓకే.
ఓకే, ఇలాంటివి చేసుకుంటే మాత్రం డైరీ అనేది మంచిగా రన్
సక్సెస్ మిల్గానే ఉంటుంది. ఎక్కువ గేదెలు పెట్టుకోవద్దు, 10 నుంచి 15 లోపు గేదెలు పెట్టుకోవాలి. నీకు ఫస్ట్ చేసే వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళకి ఏంటంటే నువ్వు 5 గేదెల మీద ప్రాక్టీస్ కంపల్సరీ ఉండాలి, నీకు అవగాహన అనేది కంపల్సరీ ఉండాలి, మెయిన్ అది నేను చెప్పేది.
ఓకే ఓకే అండి, మంచి సమాచారం ఇచ్చారు రైతులకి.
Thank you.
Thank you.